హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను బొచ్చు చేపల కూర వండుతున్నానండి. ఇది 2 కేజీల చేప మాట. చూసారు కదా ఫ్రెండ్స్, ఇంత చింతపండు తీసుకోవాలన్నమాట. సో చింతపండు అదేవిధంగా టమాటాలని మనము నీళ్ళల్లో నానబెట్టాలండి. సో టమాటా ముక్కలు వేసాం కానీ టమాటాని చిదిపి రసం వేస్తామండి. అర్థమవుతుందండి. ఆ తర్వాత ఈ చేప ముక్కల్ని మనము దాకలో తీసేసుకుంటామండి. అర్థమవుతుంది కదండి. సో ఈసారి కొంచెం వెరైటీగా నేను వండుతున్నానండి. ఏంటో ఆ వెరైటీ మీకు చెప్తానే, మీరే ఐడెంటిఫై చేసి చెప్పాలి, కాకపోతే చెప్పేస్తానులేండి. ఇంతకుముందు మనం చింతపండు తీసుకునే వాళ్ళమా, ఓన్లీ చింతపండు రసమే వేసేవాళ్ళం. ఇప్పుడు టమాటా కూడా వేసామండి. పండిపోయిన టమాటాలు తీసుకొని పిసికేసి రసాన్ని మాత్రమే వేయాలన్నమాట. అర్థమవుతుందండి. సో బాగానే ఉందండి, ఆ టేస్ట్ కూడా బాగుంది. నాకు ఎక్కువ చింతపండు వేసిన టేస్ట్ బాగా నచ్చిందన్నమాట. అర్థమవుతుందండి. ఆ తర్వాత 5 ఉల్లిపాయలు కోసానండి. 5 ఉల్లిపాయలు, 15 పచ్చిమిరపకాయలు కోసి నేను ఈ యొక్క ముక్కల్లో కలుపుతున్నానండి. అర్థమవుతుందండి. సో కొత్తిమీర మనము లాస్ట్లో వేసుకుంటామండి. అర్థమవుతుందా? మనం కరివేపాకు వేసేసుకుంటాం. కరివేపాకు అయితే ముందే వేసేసుకుంటాం, కానీ కొత్తిమీర లాస్ట్లో వేసుకుంటాం అన్నమాట. సో ఈ విధంగా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ, కరివేపాకు అన్నీ వేసేయాలండి. వేసేసిన తర్వాత మనం ఏం చేయాలంటే ఉప్పు, కారం, ఆయిల్ కలపాలండి. సో ఈ గరిటెడు చూసారు కదా, గరిటెడు కారం వేస్తామండి. సో 5 స్పూన్లు కారం, ఒక గరిటెడు కారం అయ్యిందన్నమాట. మేము ఈ కొలతే ఫాలో అవుతామండి. ఈ కొలతే ఫాలో అయ్యి మేము చేస్తాం అన్నమాట. ఎందుకంటే ఎప్పుడు మేము 2 కేజీల చేపే వండుతామండి. అందుకనే మేము 2 కేజీలకి ఈ కొలత యూస్ చేస్తాం అన్నమాట. అర్థమవుతుందండి. సో 5 స్పూన్లు కారం వేసేస్తాం అన్నమాట. కారం వేసిన తర్వాత అండి 4 స్పూన్లు ఉప్పు వేస్తామండి. అర్థమవుతుందండి. సో ఈసారి ఈ ఉప్పు మేము తీసుకొచ్చామండి, గన్నులు ఉప్పు తీసుకొచ్చామన్నమాట. చాలా బాగుంటుందండి ఈ ఉప్పు యూస్ చేస్తే బాగుంటుంది అన్నమాట. అర్థమవుతుందండి. సో ఆ తర్వాత మనము ఉప్పు కూడా వేసేసుకున్నాం. ఆ తర్వాత ఆయిల్ వేసుకుంటామండి. ఓకేనండి. సో 1.5 గరిటె ఆయిల్ వేసేసుకుంటాం అన్నమాట. వేసేసుకొని ఏం చేస్తామంటేనండి బాగా కలపాలండి. మనకి ఎప్పుడైనా చేపల కూర రుచికరంగా రావాలంటే బాగా కలపాలండి. కొంచెం ఓపికగా మొత్తం అన్ని ముక్కలకి ఈ యొక్క ఉప్పు, కారం, ఆయిల్ పట్టే విధంగా మనము ఓపికగా కలిపితే, ఎంత కలిపితే అంత రుచి అనేది వస్తుందండి చేపల కూరకి. అది మీరు ఎప్పటికీ గుర్తుపెట్టుకోవాలన్నమాట. సో ఎందుకులే కలపడం అన్నీ అలా బద్ధకంగా ఉండకూడదన్నమాట. సో బాగా కలపాలండి. అర్థమవుతుందండి. ఈ తల ఉందా, ఈ తలకు కూడా బాగా ఈ యొక్క ఉప్పు, కారం, ఆయిల్ అన్నీ పట్టేలాగా తలను కూడా బాగా కలపాలండి. ఎందుకంటే ఇది బొచ్చు చేప కదండి. బొచ్చు చేపకి తల చాలా పెద్దగా ఉంటుంది, ఎక్కువ మాంసం కూడా ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట.
అర్థమవుతుందండి. సో బాగా కలుపుకోవాలన్నమాట. మనం ఎంత కలుపుకుంటే అంత బాగుంటుందండి. ఇప్పుడు బర్డ్ ఫ్లూ కదండి, అందుకనే మీరు కూడా చేపలు వండుకోండి. చేపలు చాలా మంచి ఆరోగ్యకరంగా ఉంటుందండి మనకి. అర్థమవుతుందండి. బర్డ్ ఫ్లూ కాబట్టి ఇప్పుడు మనం ఎలాగ ఇంకా చికెన్ తినడానికి అవ్వదు కదండి. అందుకనే బాగా చేపలు లేకపోతే మటన్ వండుకొని తినండి. కొన్ని రోజులు మనకి గవర్నమెంట్ మనకి అనౌన్స్ చేసే వరకు మనము చికెన్ తినకుండా ఉండడం మంచిది. ఎగ్స్ కూడా తినకూడదండి. నేను చికెన్ మానేశాను, ఎగ్స్ కూడా మానేశాను అనమాట, గవర్నమెంట్ ఎప్పుడు చెప్పిందో. సో నేను లాస్ట్ బిర్యానీ ఎప్పుడు తిన్నానో మీకు తెలుసు కదా. సో నా మ్యారేజ్ డే రోజు నేను బిర్యానీ అనేది బయట తిన్నాను అనమాట. సో ఇప్పుడు చూసారండి, చింతపండు అదేవిధంగా టమాటా పిసికి ఆ వాటర్ మాత్రమే వేయాలన్నమాట. టమాటా రసము చింతపండుని బాగా పిసికి ఆ యొక్క వాటర్ని మాత్రమే వేయాలండి. టమాటా వేయకూడదు. అదేవిధంగా చింతపండు కూడా మన కూరలో కలవకుండా జాగ్రత్తగా వేయాలండి. ఇలా వేయటం మీకు కష్టంగా ఉంటే మీరు చక్కగా ఫిల్టర్ని యూస్ చేసి కూడా చింతపండు నీళ్ళను వేసేయచ్చండి. అర్థమవుతుందండి. అదైతే చాలా ఈజీ మాట. సో ఈ విధంగా మీరు కూడా చెరువు చేపలు కొంచెం ప్రిఫర్ చేయండి. అర్థమవుతుందండి. మనకి సముద్ర చేపల కన్నా చెరువు చేపలు కూడా మంచివి మాట. అర్థమవుతుందండి. మొత్తం మీద ఫిష్ అనేది చాలా మంచిదండి. అది సముద్రమైనా చెరువైనా ఫిష్ చాలా మంచిది. నెక్స్ట్ మీరు చికెన్ అవాయిడ్ చేసేయండి. అర్థమవుతుందండి. సో ఈ విధంగా మనం చక్కగా మొత్తం ముక్కలన్నీ ములిగే విధంగా మనము ఈ యొక్క చింతపండు టమాటా పులుసు వేసుకుంటామండి. ముక్కలన్నీ మునిగిపోవాలన్నమాట. అర్థమవుతుందండి. ముక్కలన్నీ ములిగే వరకు ఈ విధంగా మనం టమాటా నీరుని కలెక్ట్ చేస్తూ ఉంటాం అన్నమాట. అర్థమవుతుందండి. మనం వాటర్ బాటిల్లో ప్లెయిన్ వాటర్ వేసేయకూడదు అన్నమాట. అర్థమవుతుందండి. మనకి ఇంకా వాటర్ కావాల్సిన మళ్ళీ ఆ చింతపండులోనే మళ్ళీ నీళ్లు వేసి చింతపండుని పిసికి ఆ విధంగా వాటర్ కలెక్ట్ చేసి అదే వాటర్ని వేయాలండి. అర్థమవుతుందా? చూసారా, ముక్క ములిగే వరకు మనము చక్కగా ఈ యొక్క చింతపండు పులుసును వేయాలన్నమాట. అర్థమవుతుందండి. సో ఈ విధంగా మనం చక్కగా చేపల కూర చేసుకోవాలండి. ముక్కలన్నీ మునిగిపోవాలి. చూసారండి ముక్కలన్నీ ఎలా మునిగిపోయినాయో. సో అలా ములిగిన తర్వాత మనం ఏం చేయాలంటే చక్కగా మనము ఇంకా స్టవ్ మీదకి ఎక్కించేయడమేనండి. 20 మినిట్స్లో మనకు కూర అయిపోతుందండి చక్కగా. ఒకసారి ఉప్పు టెస్ట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడే ఉప్పు ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా సో మనం ఇక్కడే అడ్జస్ట్ చేసేసుకోవాలండి. అర్థమవుతుందండి. ఆ తర్వాత చక్కగా మనం స్టవ్ మీద పెట్టేసి మూత వేసేస్తాం అన్నమాట. మూత వేసేసి అప్పుడప్పుడు చూసుకుంటూ ఉండాలండి. అర్థమవుతుందండి. అప్పుడప్పుడు మనం చూసుకుంటూ ఉండాలన్నమాట. సో మీరు కూడా చేపలు వండుకోండి. అర్థమవుతుందండి. చూసారా ఎలా ఉడికిపోతుందో.
సో ఇంకా చేపల కూర అయిపోయిందండి. సో ఇంకా మనం దించేస్తాము అన్నప్పుడు చక్కగా ఈ విధంగా కొత్తిమీర చల్లేసుకోవాలన్నమాట. అర్థమవుతుందండి. కొత్తిమీర చల్లుకొని మనం దించేసుకోవాలండి. సో కొత్తిమీర కంపల్సరీ వేయాలండి చేపల కూరలో. అప్పుడే మనకి చేపల కూర చాలా రుచికరంగా వస్తుంది అన్నమాట. అర్థమవుతుందండి. కొత్తిమీర అయిపోతే అంత రుచి ఉండదండి. అర్థమవుతుందండి. చేపల కూర రుచికరంగా ఉండాలంటే కంపల్సరీ కొత్తిమీర అనేది వెయ్యాలండి. ఓకేనండి, మన కూర అయితే అయిపోయిందన్నమాట. వడ్డించుకోవడం కూడా అయిపోయిందండి.
ఇదిగోండి, ఇది ఫిష్ మాట. ఇది బొచ్చు చేప అండి. అద్భుతంగా దీని మూతి చూసారా ఎలాగుందో. సో ఇది 2.5 కేజీలు చేప తెచ్చారండి. యాక్చువల్లీ కొన్ని బిట్స్ మేము ఫ్రైకి తీసుకున్నామట, అవి చూపిస్తాను మీకు. సో ఇవి ఫ్రై ముక్కలండి. ఈ ఫ్రై ముక్కలకి మేము ఫ్రిడ్జ్ లో పెట్టేస్తున్నామండి. ఇవేమో మేము కూర వండుతున్నామన్నమాట ఈ రోజు. మీకు ఒకటి తెలుసండి, ఈ 2.5 కేజీల చేప ఎంతో తెలుసా? 370 రూపాయలండి. విశాఖపట్నంలో ఉంటున్నారు కదా, వీళ్ళకి చేపలు చీప్ రేట్లో దొరుకుతాయేమో, అందుకనే ప్రతిరోజు ప్రతి ఆదివారం వీళ్ళు చేపల కూర వండేసుకుంటున్నారని మీరు అనుకోవచ్చండి. వైజాగ్ లో ఉన్న మాకు 2.5 కేజీలు 360 రూపాయలకు దొరుకుతుంది ఫ్రెండ్స్. మన సబ్స్క్రైబర్స్ లో చాలా మంది ఉన్నారండి. హైదరాబాద్ వాళ్ళు, విజయవాడ, గుంటూరు, నెల్లూరు, ఒంగోలు, అనంతపూర్, ప్రకాశం, చాలా మంది అండి. అర్థమవుతుందండి. సో ఈస్ట్ వెస్ట్ గోదావరి వాళ్ళు కూడా ఉన్నారన్నమాట. సో మీ ఊర్లో 2.5 కేజీలు బొచ్చు చేప ఎంత కాస్టో కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి.